మిత్రులారా, మనకు ఇంకొక నానుడి ఉంది ఇంగ్లీష్లో, ఏంటంటే police are civilians in uniform, police are civilians in uniform and civilians are police without uniform. So you are all police without uniform. So all of us are police only. Police, why police? Policing for good, policing to have order, policing to prevent chaos, policing to get the discipline. అటువంటి ఆ డిసిప్లిన్ ఆర్డర్ ఉన్న సొసైటీలోనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. Peace is the precursor of progress. శాంతి భద్రతలతోనే సమాజము ముందడుగు వేస్తుంది. నాగరికత అనేది కూడా మంచిగా వెల్లివిరుస్తుంది, వెరితలలు వేయకుండా మంచిగా వెల్లివిరుస్తుంది. అట్లాంటి మీరు civilians, you are without uniform but you are police, and you have given uniform, this uniform to us. So we are in uniform, we are police in uniform, but we are at the core civilians like you. So ఇద్దరం కలిసి పనిచేసే ఈ కార్యక్రమానికి ఈ NSS volunteers అనే ఒక వేదిక ద్వారా ఇది ఒక ప్రయత్నం ఏదైతే జరుగుతుందో ఆ విషయం గౌరవ సెక్రటరీ గారు బుర్రా వెంకటేశం గారు నాకు కొద్ది నెలల క్రితం వారు డిస్కస్ చేసినప్పుడు ఇది చాలా మంచి ప్రోగ్రాం, మనం హైదరాబాద్ లాంటి మహానగరంలో ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే పెద్ద మహానగరాల్లో మీకు తెలుసు ఫోర్స్ ఎంత ఉన్నా కూడా మనకు ఇక్కడ విస్తరిస్తున్న రోజు రోజుకి విస్తరిస్తున్న ఈ నగర జనాభాకు కానీ, అట్లాగే వాహన జనాభాకు కానీ, అట్లాగే మిగతా ఇతర నగర పట్టణాలకు సంబంధించిన అంశాల్లో కానీ మనకు ఫోర్స్ సరిపోదు. అప్పుడు కమ్యూనిటీ తర్వాత పోలీసు చేయి చేయి భుజం భుజం కలిపి నడుస్తూనే ఇక్కడ మనకు అన్ని రకాలుగా ఒక ప్రశాంతమైన వాతావరణం కావచ్చు, ఒక మంచి వాతావరణం కల్పించవచ్చని ఒక ఆలోచనతోన ఆ రోజు దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. మీరు ఇందాక సెక్రటరీ గారు విన్న ఉపన్యాసంలో కూడా మీరు వినుంటారు, హైదరాబాద్ అంటే ఈరోజు హైదరాబాద్ ఒకటే కాదు, హైదరాబాద్ మహానగరంలో హైదరాబాద్, పాత హైదరాబాద్ సికింద్రాబాద్తో పాటు మనకు సైబరాబాద్ గత 2 దశాబ్దాల క్రితం కొత్తగా ఏర్పడిన సైబరాబాద్ ఇప్పుడు చాలా పాతదైంది అది. అట్లాగే ఒక సుమారుగా 7-8 సంవత్సరాల క్రితం ఏర్పడ్డ రాచకొండ. సో ఈ 3 నగరాలు కలిసి ఉన్న సమాహారం ఇది మనకు. సో కానీ సాధారణంగా ఈ మూడింటిని కూడా హైదరాబాద్ అనే పేరు మీదనే పిలుస్తుంటారు. సైబరాబాద్ బయట వాళ్ళకైతే అసలు హైదరాబాద్ అంటే సైబరాబాద్ అయినా రాచకొండ అంతా హైదరాబాద్ కింద లెక్క. బట్ హైదరాబాద్ మన రాజధాని కాబట్టి, మన రాష్ట్ర రాజధాని కాబట్టి ఇక్కడ మనం ఎంత మంచి శాంతి భద్రతలు మెయింటైన్ చేస్తే, ఎంత మంచి traffic enforcement and regulation maintain చేస్తే అంతగా మన ఈ పట్టణాందే కాదు మొత్తం రాష్ట్రం యొక్క ప్రఖ్యాతి అంతగా బయట మనకు వినపడుతుంది. తద్వారా మనకు ఎంతో ప్రోగ్రెస్, అంటే ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యే వాళ్ళు కానీ చాలా ఉంటారు. సో ఈ పట్టణానికి ఏర్పడ్డ ఇమేజ్ వల్ల మనకు మొత్తం రాష్ట్రానికే ఒక మంచి ఇమేజ్ వస్తుంది. దాంట్లో భాగంగానే ఒక 4 అంశాలు తీసుకొని మనము ఇప్పుడు NSS వాలంటీర్స్ని 30,000 మంది NSS volunteers కేవలం హైదరాబాద్ సిటీలోనే ఉన్నారు. అందులో 20,000 అమ్మాయిలు. కాబట్టి ఈ 4 అంశాల్లో మనం వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి వీళ్ళందరినీ కూడా సోల్జర్స్ లాగా మనం ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మనం ఇంకా ఈ నగరాన్ని ఇంకా మంచిగా ఉంచవచ్చనే ఉద్దేశంతోన, ఈ నగరం బ్రాండ్ ఇమేజ్ కాపాడాలనే ఉద్దేశంతోన ఈ చేపట్టిన ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా హాజరు కావడం నిజంగా జనరల్గా ఒక NSS volunteers అంటే ఏదో మహా అంటే సెక్రటరీ లెవెల్లో లేదా చీఫ్ సెక్రటరీ గారి లెవెల్లో, DGP గారి లెవెల్లో అవుతుంది. కానీ ముఖ్యమంత్రి గారు కమ్యూనిటీ పోలీసింగ్కి ఇస్తున్న ప్రాధాన్యత వల్ల, ముఖ్యంగా యువత యొక్క పాత్రను గుర్తించిన వారైనందువల్ల వారి ప్రోగ్రామ్కి చాలా తక్కువ టైంలోనే ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు వారికి ఈ విషయం చెప్పి టైం తీసుకొని చాలా బిజీగా ఉన్నా కూడా ఈరోజు పొద్దున్న నుంచి వారు, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు బిజీగానే ఉంటారు, ఈరోజు పొద్దున్న నుంచి ఇంకా బిజీగా ఉన్న ప్రత్యక్షంగా చూసాము. అయితే అయినా కూడా దీనికి ఇంత సమయం ఇచ్చి రావడం అనేది నిజంగా మన అదృష్టం. దీన్ని మనం ఉపయోగించుకొని ఇది స్ఫూర్తిగా మనం తీసుకొని మనం ఏదైతే 4 అంశాల్లో చేసామో, డ్రగ్ మినేషన్ అరికట్టడం కానీ, అట్లాగే ట్రాఫిక్ రెగ్యులేషన్ కానీ, తర్వాత ఉమెన్ సేఫ్టీ, గర్ల్ సేఫ్టీ ముఖ్యంగా బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అనేది కానీ, అట్లాగే స్పై కెమెరాస్ ద్వారా ఈ అనేక ఎస్టాబ్లిష్మెంట్స్లో, హోటల్స్లో కావచ్చు, బాత్రూమ్స్లో, ఈవెన్ స్కూల్స్లో, కాలేజ్లో ఈ అమ్మాయిల్ని వేధించే విధంగా వాళ్ళని ఫోటోలు తీసి, అశ్లీల ఫోటోలు తీసి వాటిని వాడుకునే విధంగా, వారిని బ్లాక్మెయిల్ చేసే విధంగా, ఇవన్నిటి మీద కూడా మన అవేర్నెస్ ఇచ్చాం. 300 మంది మనం ట్రాఫిక్ వాళ్ళకి ఇచ్చాం. ఆ 300 మంది కూడా ఇంకా 30,000 మందిని తయారు చేస్తారు. అట్లాగే 250 మంది మనం అమ్మాయిలకు మనకి స్పై కెమెరా మీద, ఉమెన్ సేఫ్టీ మీద, గర్ల్ సేఫ్టీ మీద ఇచ్చాం. ఆ 250 మంది ఇప్పుడు 20,000 మందిని కూడా ట్రైనింగ్ ఇస్తారు. మొత్తం 30,000 సైనికులు మనకు తయారై రోడ్డు మీద మనకు ఉన్నారంటే మీకు అంటే అనేక రంగాల్లో మనకు వివిధ ప్రదేశాల్లో మీరు అంతా కూడా అక్కడ సైనికుల్లాగా నిలబడి మాతో కలిసి పనిచేస్తే దాని యొక్క ఆ యొక్క ఇంపాక్టే వేరే ఉంటుంది, మనం ఊహించుకోవచ్చు. దాన్ని ఇప్పుడు మనం ప్రత్యక్షంగా దాన్ని అక్కడ ప్రయోగించి మనం చూడాలి. ట్రాఫిక్ విషయానికి వస్తే చిన్న నేను ఒక రెండు విషయాలు చెప్తాను. మీరు ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా మా వాళ్ళు పనిచేస్తారు. అంటే ఆపడం కానీ, ఎవరన్నా చేజ్ చేయడం కానీ, ఓవర్ స్పీడింగ్ కానీ, దానికి మేము మిమ్మల్ని వాడుకునే ఉద్దేశం లేదు. కానీ మీరు ట్రాఫిక్ రెగ్యులేషన్ తర్వాత ట్రాఫిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో చాలా ప్రముఖ పాత్ర పోషించవచ్చు. ఉదాహరణకు స్టాప్ లైన్ దగ్గర ఆగకుండా పోయే వాళ్ళు మనకు చాలామంది ఉంటారు.
ఫ్రీ లెఫ్ట్ వదలకుండా మొత్తం అందరూ దాన్ని జామ్ చేసి ఫ్రీ లెఫ్ట్ పోయేవాడిని కూడా పోకుండా చేస్తారు. అక్కడ ఒక NSS వాలంటీర్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక చిన్న ప్లకార్డ్ పట్టుకొని మీరేం లేదు అక్కడ నిలబడతారంతే, please follow the stop line, don't cross stop line, please leave left, free left alone, ఇట్లా మీరు పెట్టుకుంటే ఎందుకంటే మీరు అందరూ కూడా +2 దాటి జస్ట్ అండర్ గ్రాడ్యుయేషన్ పిల్లలు, మీ మొహాలు చూసి ఇంత మంచి, అరే ఇంత చిన్న పిల్లలు, డిగ్రీ ఇప్పుడే అడుగుపెట్టిన పిల్లలు, అమ్మాయిలు వీళ్ళంతా వచ్చి ఇక్కడ నిలబడి చేస్తుంటే నేనేం పని చేస్తున్నాను అని ఒక ఆత్మవిమర్శ మొదలైద్ది వాళ్ళు. మీరు మాట్లాడరు అక్కడ, అది పెట్టుకుంటారు అంతే. అక్కడ మాట్లాడడం ఉండదు, లేకపోతే అరవడం ఉండదు, చలాన్ కూడా వేయడం ఉండదు. ఎందుకంటే రెగ్యులేషన్ Time మనకు పీక్ అవర్స్లోనే ఉంటుంది. పీక్ అవర్స్లో మేము కూడా రెగ్యులేట్ చేస్తాం. అప్పుడు చలాన్లు ఏమో ఏదో కెమెరాలో దొరికిన వాళ్ళు తర్వాత మేము చలాన్లు పంపిస్తాం. అది అయిన తర్వాత మేము మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటాం. కానీ మీరు ఇప్పుడు అక్కడ నిలబడడం వల్ల దాని ఇంపాక్ట్ అనేది ఆ కెమెరాల కంటే కూడా పోలీస్ డ్రెస్లో మనకు వైట్ డ్రెస్లో అక్కడ నిలబడ్డ కానిస్టేబుల్ కంటే కూడా ఇంకా డబుల్ రెట్టింపు ఒక ఇంపాక్ట్ వస్తుంది అనేది అది తీసుకురావాలనేది నా విన్నపం మీకు అందరికీ. అట్లాగే పెడెస్ట్రియన్స్ క్రాస్ చేసే కాడ మనకు మెహదీపట్నం బస్ స్టాప్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మెహదీపట్నం బస్ స్టాప్ దగ్గర ఎంతోమంది పెడెస్ట్రియన్స్ మనకు ముఖ్యంగా సాయంత్రం పూట పీక్ అవర్స్లో కనపడుతుంటారు. అందులో ముసలి వాళ్ళు ఉంటారు, లేడీస్ ఉంటారు. వాళ్ళు క్రాస్ చేయడంలో హెల్ప్ చేయడం, ఇట్లాంటివన్నీ చేయడం ద్వారా ఏమవుతుందంటే మీకు ఇందాక సెక్రటరీ గారు చెప్పినట్టుగా మీకు క్రెడిట్స్ వస్తాయి, సమాజ సేవలో మీరు భాగం పంచుకున్నట్టు ఉంటుంది. అట్ the same time సమాజానికి మీరు ఉపయోగపడుతున్నారు కాబట్టి సమాజం అంతా హర్షించే విధంగా ఉంటుంది. అందుకే మనకు ఒక తెలుగులో ఒక నానుడు ఉంది, మళ్ళీ ఎప్పుడు కూడా ఈ దేశం మాకేమిచ్చింది, మాకేమిచ్చింది, మాకేమిచ్చింది అని మనం ఎప్పుడు అనుకుంటాం, నాకేమిచ్చింది, నేనేం సాధించాను అనేది. కానీ ఎప్పుడు ఆ ఆలోచన కాకుండా దేశానికి మనం ఏమిస్తున్నాం అని ఆలోచిస్తే కనుక దేశానికి ఒక సైనికునిగా ఒక తల్లి తన బిడ్డని ఇవ్వచ్చు, దేశానికి ఒక సైంటిస్ట్గా ఇంకో తల్లి తన బిడ్డని ఇవ్వచ్చు, దేశానికి ఇంకా వివిధ రూపాల్లో సేవలు అందించే వాళ్ళని ఇవ్వచ్చు. కానీ అవే కాదు సేవలు. స్టూడెంట్గా ఉంటూ కూడా, NSS వాలంటీర్గా ఉంటూ కూడా మీరు ట్రాఫిక్ జంక్షన్లో నిలబడి మీరు చేసే ఆ సేవ కూడా దేశానికి చేసే సేవ అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక డ్రగ్స్ విషయానికి వస్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారి పట్టుదల, ఈ ప్రభుత్వం యొక్క పట్టుదల దాని విషయంలో దాన్ని చెప్పక్కర్లేదు. తెలంగాణను హైదరాబాద్ అంటే మళ్ళీ అగైన్ రాచకొండ, సైబరాబాద్ కలిపి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలనే ఒక దృఢ నిశ్చయంతో ఆయన తెలంగాణ స్టేట్ నార్కోటిక్స్, యాంటీ నార్కోటిక్స్ బ్యూరోని స్ట్రెంగ్తన్ చేసిన విధానము గతంలో ఒక స్పెషలైజ్డ్ ఆర్గనైజేషన్స్ అని SIB, grey hounds, ఆక్టోపస్లు చేసిన విధానం కంటే కూడా చాలా గొప్పగా ఉంది. అది కొన్ని ఏళ్ళు పట్టినాయి.
అవి వేళ్ళు వండుకోవడానికి తర్వాత పనిచేయడానికి కొన్ని ఏళ్ళు పట్టాయి. కానీ వారు వచ్చి రాగానే 6 నెలల కాలంలోనే దానికి 60% అలవెన్స్ ఇచ్చి, మొన్ననే కొత్త కొత్త వెహికల్స్ ఇచ్చి, మంచి అధికారులు నియమించి, మంచి ఫెసిలిటీస్ కల్పించి ఈ డ్రగ్స్ మీద ఒక యుద్ధం ప్రకటించిన మన ముఖ్యమంత్రి గారి సమక్షంలో మీరంతా కూడా ఈ యాంటీ డ్రగ్స్ దాంట్లో పాల్గొనబోతున్నారు. అవేర్నెస్ దాంట్లో భాగంగానే ఎడ్యుకేషన్ సెక్రటరీ గారి తర్వాత అనౌన్స్ చేస్తారు. ఈ ప్రభుత్వం చాలా ప్రభుత్వాల కంటే ముందుగానే ఒక జీవో కూడా తెచ్చింది. ప్రతి స్కూల్లోనూ మనకు ఈ యాంటీ డ్రగ్స్ కమిటీ అనే పేరు, ప్రహార్ కమిటీ, ప్రహార్ క్లబ్ అంటాం, అవి తీసుకురావడానికి. సో అక్కడ కూడా మనం చాలా ఆ మినేస్ ఎక్కువ ఉంది కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్తో మీరు ముఖ్యంగా పిల్లలుగా డ్రగ్స్ మానండి. ఇదే ట్రాఫిక్ జంక్షన్లో కూడా మనం అప్పుడప్పుడు సండేస్ కానీ అప్పుడు డ్రగ్స్ మానండి అని కూడా పట్టుకొని నిలబడతాం. Words, a word speaks, I mean one word is equal to 1000, what do they say? Oh, sorry, one picture is equal to 1000 words. So this placard is a picture. So that is like 1000 words, and you don't have to say anything about it. Just you hold it, and on special occasions, drugs మానండి, drugs మామని తరిమి కొట్టండి అని మీరు చెప్తే దాని యొక్క ఇంపాక్టే వేరే ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఇటువంటి ఈ మంచి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. అట్లాగే traffic awareness, anti drug క్యాంపెయిన్కి, అట్లాగే మిగతా అనేక పోలీస్ సంబంధించిన అంశాలకు సంబంధించిన అవేర్నెస్ కోసం ఒక FM radio create చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారి వారికి వచ్చిన స్వయాన వచ్చిన ఐడియా ఇది. ఆ FM radio కూడా ఇప్పుడు హైదరాబాద్ పోలీస్కి మనకు ఒకటి త్వరలోనే ఆ ప్రపోజల్ రూపుదిద్దుకుంటా ఉంది. కమ్యూనిటీ రేడియోలో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు ఇస్తారు మనకు పర్మిషను. దాంట్లో భాగంగా మనం FM radio కూడా తెచ్చుకుంటాం. అందులో మీరందరూ కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా మీ అనుభవాలు షేర్ చేసుకోవడం, మన తల్లిదండ్రులకు, మన తోటి ప్రజలకు, మన నగర వాసులకు ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండొద్దు అని చెప్పే అవకాశం కూడా మీకు ఉంటుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన education department and particularly secretary గారు, తర్వాత దేవసేన గారు, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారు బుర్రా వెంకటేశం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.